ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం కాకుటూరు వారి పాలెంలో అక్రమ నిర్మాణాలపై కొరడా జులిపించారు పంచాయతీ అధికారులు. ఊరి మధ్యలో పంచాయతీ అనుమతి లేకుండా అక్రమంగా మార్టూరు వెంకట్రావు అనే వ్యక్తి నిర్మించిన పొగాకు బ్యార్నీని హైకోర్టు ఉత్తర్వుల నేపథ్యంలో కూల్చివేశారు పంచాయతీ అధికారులు. పంచాయతీ స్థలాలను ఆక్రమించి ఎటువంటి అనధికారిక కట్టడాలు నిర్మించినా కూల్చివేయడం జరుగుతుందని, అలా నిర్మించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
పేరు ఎస్కే జాన్ బాషా, గ్రామ పంచాయతీ కార్యదర్శిని అండి. విలేజ్ పేరు కాకుటూరు వారిపాలెం గ్రామ పంచాయతీ కార్యదర్శిని. కాకుటూరు వారిపాలెం గ్రామంలో ప్లా- ప్లాన్ పర్మిషన్, పంచాయతీ అప్రూవల్ ఏం లేకుండా ఇళ్ల మధ్యలో మన మార్టూరు వెంకట్రావు గారని గ్రామ వాస్తవ్యులు బ్యార్నీలు నిర్మిస్తున్నారండి. దీనికి సంబంధించి ఇక్కడ బీసీ కాలనీ వాళ్ళు ఈ బ్యార్నీల వల్ల మాకు ఇబ్బందిగా ఉందని ఆ, అర్జీ పెట్టడంతో గ్రామ పంచాయతీ ప్లాన్ అప్రూవల్ లేకుండా చేస్తున్న ఆ, వీటిని డిమాలిష్ చేయమని తీర్మానం చేసిందండి. దీంతో పాటు ఆ, పొగాకు బోర్డు వాళ్ళకు కూడా మేము లెటర్ పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా దీనికి అసలు పర్మిషన్ లేదు, ఇది అనాథరైజ్డ్ అని చెప్పున్నారు. తర్వాత ఉడా వాళ్ళకు కూడా లెటర్ పెట్టాము. వాళ్ళు కూడా మీరే దీని మీద చర్యలు తీసుకోవాలని మాకు ఇచ్చారండి. ఈ ల్యాండ్ కూడా ఆల్రెడీ మన పంచాయతీ స్థలంలో ఇప్పుడు ఇది ఐదు వందల పంతొమ్మిది బార్ టూలో అరవై ఒకటవ ఫ్లాట్ నెంబర్లో కడుతున్నాడు ఇతను. ఈ పక్కనే మన పంచాయతీ స్థలం ఆల్రెడీ ఐదు వందల ఇరవైలో డొంక ఉందండి. దీంట్లో కూడా మూడు గదులు అతను ఆక్రమించి కట్టారని ఎంఆర్ఓ గారు కూడా సర్టిఫై చేస్తున్నారు. వే- తర్వాత ఈ మార్టూరు వెంకట్రావు గారు ఆల్రెడీ దీనికి సంబంధించి హైకోర్టులో కేసు కూడా వేస్తున్నారండి. ఆ, కోర్టు ఆరు వారాల్లో దీని మీద అతను ఏదన్నా కన్సిడరేషన్ తీసుకొని మీరు ఆర్డర్ పాస్ చేయమని చెప్పారు. కాబట్టి ఈ గ్రామ పంచాయతీ ప్లాన్ అప్రూవల్ లేకుండా ప్లస్ గ్రామ పంచాయతీ స్థలంలో కట్టడం వల్ల ఈరోజు ఆర్డర్ పాస్ చేసి వాళ్ళకు కూడా సర్వ్ చేయడం జరిగింది. ఈ విధంగా డిమా.